ఈరోజు సింహాచల భూవరాహ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో చందనోత్సవానికి సంబంధించి లక్షలాదిగా భక్తకోటి తరలి వచ్చి స్వామివారి నిజస్వరూపాన్ని దర్శించాలని తపిస్తారు. అటువంటి పవిత్రమైన రోజున ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, అక్కడ నూతనంగా నిర్మాణం చేపట్టినటువంటి గోడ కూలటం ద్వారా ఒక నవదంపతులు, అంటే రీసెంట్గా మ్యారేజ్ అయినటువంటి వారు 8 మంది మరణించారు. అంటే అది కేవలం ప్రభుత్వ బాధ్యతలు సక్రమంగా నిర్వహించని కారణం చేతే అనేటువంటిది స్పష్టమవుతున్నటువంటిది. అనేక రకాలుగా వచ్చినటువంటి సమాచారాలు. ప్రభుత్వ బాధ్యతారాహిత్యం ఎలా ఉంది అని అన్నప్పుడు ప్రభుత్వంలోని పెద్దలు 27వ తారీఖున ఒక స్టేట్మెంట్ ఇచ్చారు హోంమంత్రి గారు. మేము నలుగురు మంత్రులను ఇక్కడ కూర్చుని దీన్ని చాలా పర్యవేక్షించాం, మైన్యూట్ లెవెల్లో కూడా భక్తులకి సౌకర్యం ఎలా ఇవ్వాలనేటువంటిది ఆలోచించామనేటువంటి మాట చెప్పారు. మరి అదే హోంమంత్రి గారు ఇవాళ ఏం చెప్తున్నారు? 30వ తారీఖు మళ్ళీ ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చే ఏం చెప్తున్నారంటే, ఆ గోడ నిర్మాణం ఎలా జరిగింది, అది గతంలో జరిగిందా, ఇప్పుడు జరిగిందా, 20 రోజుల క్రితం కట్టారని అందరూ చెప్తున్నప్పుడు కట్టిన దాంట్లో ఇసుక వాడారా, సిమెంట్ వాడారా, ఐరన్ వాడారా, ఆ లోపాలు ఎలా ఉన్నా దాని మీద మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ కండక్ట్ చేస్తారట. ఇది బాధ్యత రాహిత్యం అంటాను నేను. మీరు లక్షలాదిగా భక్తులు తరలి వచ్చేటువంటి సింహాచల చందనోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు చేయటంలో విఫలం చెందారు. ఆ ఏర్పాట్లు చేసే క్రమంలో ఎక్కడెక్కడ భక్తులకి అసౌకర్యం కలుగుతుంది, భక్తుల్ని రెగ్యులేట్ చేసే సమయంలో చర్యలు తీసుకోవాల్సిన చర్యల మీద మీరు సరైనటువంటి విధానాన్ని పాటించలేదు. డిజాస్టర్ జరిగిపోయింది, భక్తులు చనిపోతున్నారు, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి దులుపుకుంటున్నారు. ప్రభుత్వాన్ని అంటే ఈ తరహా ఉత్సవాలు జరిగేటప్పుడు భక్తుల యొక్క సంఖ్యని అంచనా వేయటం కానీ, భక్తులు వచ్చేటువంటి క్రమాన్ని అంచనా వేయటం కానీ చేయాలి. అంటే వర్షం వస్తే వర్ష ఉధృతికి కూలిపోయేటువంటి గోడల నిర్మాణం జరిగిందని అంటే దేవాలయాల పట్ల ఒక అభద్రత వచ్చేస్తుంది. ఆ రకమైనటువంటి ప్రకటనలు చేయటం ద్వారా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, వైఫల్యం చెందింది. దానికి కేవలం ఒక ప్రకటన చేసి తప్పుకుందామంటే కాదు, ఎవరి మీదో నెట్టేసి దీని నుంచి నేను దూరం అవుదాం అనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. క్షతగాత్రులకి ఏదో ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించేశారు, మరణించిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించేశారు. అసలు ఈ ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లో తిరుమలలో ఒక సంఘటన జరిగింది, తొక్కిసలాట, 6 మంది మరణించారు.
మళ్ళీ ఇవాళ ఓ సంఘటన జరిగింది, 8 మంది మరణించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా పుష్కరాల్లో 29 మంది మరణించారు. మీరు అప్పుడు ఒక కమిషన్ వేశారు, తర్వాత తిరుమలలో కమిషన్ వేశారు, ఇప్పుడు కమిషన్లు వేస్తారు. కమిషన్లు వేస్తే ప్రాణాలు వస్తాయా? అంటే ఆ కార్యాచరణలో, ఆ కార్యక్రమాల నిర్వహణలో ఎవరినైతే మీరు వినియోగిస్తున్నారో, లేకపోతే ఎవరికైతే మీరు బాధ్యతలు అప్పచెప్తున్నారో వారు బాధ్యతారాహిత్యంగా ఉంటున్నారంటానికి ఇది ఒక ఉదాహరణ కదా. కేవలం విఐపీలనో లేకపోతే మీ మంత్రులనో మీ ముఖ్య నాయకులనో చూసుకోవడమే తప్ప సామాన్యుడి భక్తికి సంబంధించిన అవసరాలు తీర్చడంలో మీ యంత్రాంగం విఫలం చెందింది. ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరించలేని కారణం చేత జరిగినటువంటి సంఘటన. ఆ గోడ నిర్మాణంలో వాడినటువంటి బ్రిక్ అవ్వచ్చు, సిమెంట్ అవ్వచ్చు, లేకపోతే నాణ్యత లోపం అవ్వచ్చు, లేకపోతే దాని క్యూరింగ్లో లోపం అవ్వచ్చు, లేకపోతే ఫౌండేషన్ వేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ చూడాల్సింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి అధికారులు. అది ఒక జనసేన ట్వీట్ చూశాను నేను, అందులో వాళ్ళు చెప్తున్నారు మేము ముందుగానే అలర్ట్ చేసాం, అక్కడ ఉన్నటువంటి అధికారులు వినలేదన్నారు. మరి దాని మీద మీరు సీరియస్గా జనసేన నాయకుల్లో మీలో మీ కూటమిలో ఉన్న వారికే ఒక అలర్ట్ చేసినట్టుగా ట్వీట్లు వచ్చినటువంటి పరిస్థితులు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక సమన్వయ లోపం చేత నిర్లక్ష్య ధోరణితో ఆ కార్యక్రమ నిర్వహణ చేసినటువంటి అధికారులు ఉన్నారు. కారణం దాన్ని పర్యవేక్షించాల్సినటువంటి ఉన్నత స్థాయి మంత్రులతో సహా ఎవరైతే నలుగురు వెళ్ళారో ముగ్గురు వెళ్ళారో బాధ్యతతో మాట్లాడకుండా బాధ్యత రాహిత్యంగా ఏదో ఒక స్టేట్మెంట్ చేస్తే ప్రజలు ఏం చేస్తారనేటువంటి ఒక భావనతో చేయటువంటి అనేటువంటిది భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసేదిగా ఉంది. మరి చిన్న సంఘటన జరగకపోయినా తిరుమల లడ్డు గురించి చాలా పెద్ద గగ్గోలు పెట్టారు. ఇవాళ మరి ఏమైంది ఇక్కడ తిరుమలలో? ఆ రోజు తొక్కిసలాటలో చనిపోయినప్పుడు మీ ఎలాగ మీరు ప్రవర్తించారు, మరి ఇవాళ ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చందనోత్సవం ఇది ఒక అపశృతి. ఈ అపశృతి జరగడానికి కారణం మాత్రం ప్రభుత్వ నిర్లక్ష్యం అనేటువంటిది స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం.